అందరికీ నమస్కారం. Welcome to Rajani's world.
కలశం
కలశం ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
ఈ ఇత్తడి పాత్రలో 3 పిడికిల బియ్యం వేసాను. తర్వాత దీంట్లో పసుపు, కుంకుమ, గంధం, పసుపు అక్షితలు వేసి దీనిపైన రాగి చెంబులో వాటర్ పోసి ఇక్కడ పెడుతున్నాను. వెంకటేశ్వర స్వామి పటానికి కుడివైపున పెట్టుకోవాలి కలశం. ఈ కలశంలో పసుపు, కుంకుమ, గంధం, పచ్చని అక్షితలు, పసుపు పచ్చని పువ్వును ఉంచుతున్నాను. ఇందులో రూపుగా కాయిన్ ఇస్తున్నాను. దీనిపైన కొబ్బరికాయను ఉంచుతున్నాను. కొబ్బరికాయకు గంధం, కుంకుమ పెట్టి దీనిపైన పెడుతున్నాను. అలాగే కలశానికి కూడా 5 గంధం కుంకుమలని పెట్టుకుంటున్నాను. కలశానికి కంకణం కట్టాలి. తమలపాకును చిదిమి ఇలా మడిచి దారంతో కంకణాన్ని కట్టి పసుపుతో పసుపు పూసేసి కట్టేసి గంధం కుంకుమ పెట్టి కలశానికి కట్టుకోవాలి. కలశమే ఇంపార్టెంట్. ఫోటో, దేవుని రూపము, అలంకరణ మాత్రమే. కానీ కలశంలోనికి దేవుడు వచ్చి కూర్చుంటాడనమాట. కలశమే ఇంపార్టెంట్. ఈ కొబ్బరికాయ పైన పసుపు రవికల గుడ్డని పెట్టాలి. అంటే ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ని పెట్టాలి.
దీనికి అత్తి వస్త్రాన్ని వేయాలి. గంధం, కుంకుమ పెట్టి వేయాలి. దీనిపైన పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేయాలి. వేసి ఎల్లో కలర్ ఫ్లవర్ని పెట్టాలి. కలశాన్ని పువ్వులతో అలంకరించుకోవాలి. ఒక 7 పువ్వులతో అలంకరిస్తున్నా.
మీదనా?
ఇత్తడి చెంబు పైన ఇలా 5 తమలపాకులను పెట్టి, కొబ్బరికాయను పెట్టి, ఎల్లో కలర్ బ్లౌజ్ పీస్ పెట్టి, దానికి తిరునామం పెట్టి, అత్తి వస్త్రం పువ్వుతో అలంకరించుకోవాలి. ఇప్పుడు
పూలదండను కూడా వేసుకోవచ్చు.